ప్రతి ఒక్కరి లైఫ్లో కొన్ని మెమరీస్ ఉంటాయి, కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. నా లైఫ్లో కూడా నాకు బిగ్గెస్ట్ ఎమోషన్ ఏంటంటే అమ్మ మాత్రమే. నాకు పెళ్ళవక ముందు నేను, మా తమ్ముడు, మా అమ్మ, నాన్న మేము నలుగురమే ఇంట్లో ఉండేవాళ్ళమి. వీక్ అంతా కూడా కాలేజ్కి, స్కూల్కి వెళ్ళి వచ్చేవాళ్ళమి. ఒకే సండే అయితే ఫ్రీగా ఉండేది కాబట్టి మా అమ్మ బిర్యానీ చేసి పెట్టేది. అమ్మ చేత్తో చేసే బిర్యానీ అలాగే చికెన్ కర్రీ అంటే నాకు మా తమ్ముడికి చాలా ఇష్టం. నాన్న ఐస్ క్రీమ్ తీసుకొచ్చేవాళ్ళు. బిర్యానీ తినేసి ఐస్ క్రీమ్ కూడా తినేసి మేము నలుగురం కలిసి అష్టచమ్మాట ఆడుకునే వాళ్ళమి. ఏం చేస్తాం, నాకు అదృష్టం లేదు. అమ్మ చేతి వంటని చాలా మిస్ అవుతున్నాను. అమ్మ ఉంటుంటే బాగుండు అనిపిస్తుంది. జీవితంలో అన్ని రోజులు మనం అనుకున్నట్టు జరగవు కదా, ఏ రోజు ఏమవుతుందో తెలీదు. అందుకోసమే ఉన్న ప్రతి క్షణం ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. ఇంకా ఈ రోజు అయితే నేను కర్రీ ఏం లేదని చెప్పి వెజ్ పలావ్ అయితే చేస్తున్నాను ఇంట్లో. రెసిపీ కోసం నేనేం చెప్పక్కర్లేదు కదా, మీరు ఎలానో చూసారు నేను ఏమేమి ఐటమ్స్ అయితే వేసానని. ప్రతి ఎమోషన్ని క్యారీ చేస్తూ ముందుకు వెళ్ళడమే జీవితం. మీరేమంటారు? కమెంట్ చేయండి. అంతే వీడియో. Bye bye.